మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి అయోధ్యలోని సహద్గంజ్కి చెందిన ఇరవై నాలుగేళ్ల ప్రదీప్ వివాహం చేసుకొని ఊరేగింపును చాలా ఘనంగా వైభవంగా సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళారు. ఫైనల్లీ వాళ్ళు అయోధ్యలోని ఢిల్లీ సరాయికు చేరుకున్నారు. ఓకే, ఇంతవరకు అంతా బాగానే ఉంది. కనుక ఒక్కసారి వెనక్కి వెళ్ళి వీరి యొక్క వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఇరవై నాలుగేళ్ళ ప్రదీప్ ఇరవై రెండేళ్ల అమ్మాయి అయిన శివానీని వివాహం చేసుకున్నాడు. ప్రదీప్ వృత్తిరీత్యా ఒక టైల్ మేస్త్రి. అలానే తన కుటుంబంలో తనకు ఒక అన్నయ్య అయిన ప్రదీప్ కూడా ఉన్నాడు. అతని వృత్తిరీత్యా ట్రక్ రిపేరర్. అయితే వారి తండ్రి కొద్ది కాలం క్రితమే మరణించారు. అయితే వారి చిన్నతనంలోనే వారి తల్లి కూడా చనిపోయారు. ఇది మాత్రమే కాదు, వారికి ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. అయితే వారికి ఇప్పటికే వివాహం చేసుకున్నారు. అంటే ఫైనల్లీ ఈ రోజు ఆ ఇంటి యొక్క చిన్న కొడుకు వివాహం చేసుకున్నందున ప్రదీప్ కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే వారి కుటుంబమే కాదు, శివాని కుటుంబం కూడా, అంటే ఇద్దరు కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. దీంతో ప్రదీప్ మరియు శివాని కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వివాహం వేడుక పూర్తయ్యింది. ఇప్పుడు మరుసటి రోజు అంటే మార్చి ఎనిమిదిన ఉదయం ప్రదీప్ తన కొత్త వధువైన శివానితో కలిసి సహద్గంజ్లోని తన ఇంటికి చేరుకున్నారు. అయితే ఇంతవరకు అంతా సబాబుగానే జరిగింది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఎనిమిదవ తేదీ అంటే పెళ్ళైన మరుసటి రోజు. పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి నిర్వహిస్తున్నారు. అయితే ఆ పనులన్నీ చూస్తూ వధువు చాలా సంతోషంగా ఉంది. అయితే అలా చూస్తూ చూస్తూ ఉండగానే సమయం సాయంత్రం అయిపోయింది. దీంతోపాటు వారికి వివాహం జరిగినందున రిసెప్షన్ కూడా పెట్టుకున్నారు. అది ఇప్పుడు మరుసటి రోజు అంటే తొమ్మిదవ తేదీన. కావున దానికి తగ్గ సన్నాహాలు కూడా ఇంట్లో జరుగుతున్నాయి. ఇప్పుడు సమయం సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంట్లో పూజ జరుగుతుంది. ఆ తర్వాత ఆ రాత్రి పదకొండు గంటలకు ప్రదీప్ మరియు శివాన్లను వారి గదులకి పంపారు. అంటే ప్రదీప్ మరియు శివాని యొక్క మొదటి రాత్రి ఇక్కడే ప్రారంభమవుతుంది. కనుక వారిద్దరూ గదిలోకి వెళ్ళారు. దీంతో ఆ రోజు రాత్రి అంతా కూడా గడిచిపోయింది. ఇప్పుడు మరుసటి రోజు ఉదయం ఆరు గంటల సమయంలో ప్రదీప్ అన్నయ్య అయిన దీపక్ ప్రదీప్ గది వద్దకు వెళ్ళి తలుపు కొట్టి రిసెప్షన్ కోసం మార్కెట్ నుండి కాయగూరలు కొన్ని కొనాలనేసి త్వరగా నువ్వు బయటికి రానేసి పిలిచాడు. కానీ లోపల నుండి ఎటువంటి శబ్దం కూడా లేదు. అతనికి ఎటువంటి రెస్పాన్స్ కూడా రాలేదు. అయితే అతను చాలాసేపు వెయిట్ చేశాడు. దీంతో కాసేపు ఆగి మళ్ళీ తలుపు కొడదాం అనుకున్నాడు. కానీ ఎందుకో తలుపు కొడితే బాగోదని చెప్పి నేరుగా తన తల్లి వద్దకు వెళ్ళి తన తల్లిని సుమారు ఆరున్నర ప్రాంతంలో గది వద్దకు పంపించాడు. ఈసారి తల్లి తలుపు వద్దకు వెళ్ళి మళ్ళీ తలుపు కొట్టి ప్రదీప్ని పిలిచింది. కానీ అప్పుడు కూడా ఎటువంటి రెస్పాన్స్ లోపల నుంచి రాలేదు. దీంతో ఇప్పుడు ప్రదీప్ సరేలే ఇంకా వాడు పడుకొని లేగలేదేమో అని చెప్పి తన ఒంటరిగానే మార్కెట్కి వెళ్ళిపోయాడు. కానీ కొంత సమయం తర్వాత అంటే ఏడు గంటల ప్రాంతంలో ప్రదీప్ అక్క డోర్ వద్దకు వెళ్ళి డోర్ బెల్ కొట్టింది. ఎందుకంటే అది వధువు ఇంట్లో మొదటి రోజు కనుక ఆమెను నిద్ర లేపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ప్రదీప్ అక్క డోర్ బెల్ కొట్టినప్పుడు కూడా లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ కూడా బయటికి రాలేదు. ఇలా కాదని ప్రదీప్ అక్క ప్రదీప్కు కాల్ చేసింది. దీంతో మొబైల్ లోపల మోగుతున్న శబ్దం వస్తుంది కానీ మొబైల్ మాత్రం ఎవరూ రెస్పాండ్ కావట్లేదు. దీంతో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కొంచెం ఆందోళన చెందారు. ఆ వెంటనే ప్రదీప్ అక్క గదికి వెనక పక్క ఉన్న కిటికీ వద్దకు వెళ్ళి లోపలికి తొంగి చూసింది. అంతే, లోపల ఉన్న దృశ్యాన్ని చూసి ఆమె ఒక్కసారిగా గట్టిగా కేకలు పెట్టడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఆ గది లోపల కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు మంచం మీద చనిపోయి పడి ఉంది. అలానే తన తమ్ముడు కూడా పక్కనే ఉన్న ఫ్యాన్కి ఉరేసుకొని వేలాడుతూ కనిపించాడు. అంతే, ఇంకేముంది, బంధువులందరూ ఒక్కసారిగా గుమ్మిగూడిపోయారు. అసలు ఏం జరిగింది, శివానికి ప్రదీపుల మధ్య అసలు ఏమైందనేసి ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు. బంధువులందరూ తలుపులు పగలగొట్టడానికి ప్రయత్నించారు. అదే సమయంలో అక్కడున్న ఒక బంధువు కూడా పోలీసులకి కాల్ చేశాడు. సుమారు ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తలుపు పగలగొట్టుకొని పోలీసులు లోపలికి వెళ్ళి చూసేసరికి శివాని మంచం మీద చనిపోయి ఉంది. అలానే ప్రదీప్ కూడా పక్కనే ఉన్న ఫ్యాన్కు వేలాడుతూ ఉన్నాడు. కేవలం ఇరవై నాలుగు గంటల ముందే వివాహం చేసుకున్నందున వారిద్దరి మధ్య ఎటువంటి గొడవలు జరిగే అవకాశం లేదు. కాబట్టి వారిద్దరూ ఎందుకు చనిపోయారనే ఆలోచన ప్రతి ఒక్కరికి వచ్చి అందరూ తలకిందలుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ అయోధ్య కేసు వెనక అసలు ఏం జరిగిందనేసి ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఇప్పుడు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అలానే ఫోరెన్సిక్ బృందాన్ని కూడా పిలిచారు. వారు చనిపోయిన గదిలోకి ప్రవేశించడానికి ఒకే ఒక తలుపు ఉందనేసి ప్రాథమిక దర్యాప్తులో తేలింది. లోపల నుండి లాక్ చేసిన తలుపులను స్వయంగా బంధువులే పగలగొట్టారు. అంటే ఆ ఇద్దరి హత్యలో బయట ఏ వ్యక్తి ప్రమేయం లేదనేసి స్పష్టం అవుతుంది మనకి. కానీ కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందనే ప్రశ్న అందరికీ తలెత్తుతుంది. ముందు వారిద్దరి మృతదేహాలను పోస్ట్మార్టం కోసం పంపించారు. అలానే పోస్ట్మార్టం రిపోర్టు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చింది. అలానే అందులో శివానిని గొంతు కోసి హత్య చేశారని, గొంతు కోసి చంపే సమయంలో ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నించిందని, అందుకు తగ్గ ప్రదీప్ శరీరంపై కూడా అవే గుర్తులు కనిపించాయనేసి పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉంది. అంటే ఇక్కడ నుండి శివానిని గొంతు కోసి చంపింది ప్రదీపే అనేసి స్పష్టంగా వెల్లడైంది. అంతేకాకుండా రాత్రి సుమారు మూడు గంటల ప్రాంతంలో శివాని హత్యకు గురైందనేసి, ఆమె చనిపోయిన తర్వాత అంటే మూడు గంటల నలభై ఐదు మూడు గంటల యాభై నిమిషాల సమయంలో ప్రదీప్ కూడా మరణించాడనేసి ఆ రిపోర్ట్లో ఉంది. అంటే శివాని చనిపోయిన తర్వాత సుమారు నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ప్రదీప్ ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆ తర్వాత అతను ఫ్యాన్కు ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. అతని మరణానికి కారణం కూడా ఊపిరాడక మరణించాడనేసి తేలింది. శివానిని చంపిన తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నాడనేసి స్పష్టమైంది. కానీ ఇక్కడ అసలు ప్రదీప్ ఇలా ఎందుకు చేశాడనే ప్రశ్న ఇంకా మిగిలిపోయింది. ఇప్పుడు పోలీసులు ప్రదీప్ మరియు శివానిల మధ్య ఉన్న రిలేషన్ గురించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రదీప్ మరియు శివాని ఒక సంవత్సరం క్రితం అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఒక వివాహంలో కలుసుకున్నారని తెలిసింది. అయితే ఆ తర్వాత వారిద్దరూ మాట్లాడుకోవడం, ఫోన్ నెంబర్లు చేంజ్ చేసుకోవడం కూడా చేశారు. దీంతో వారిద్దరూ ఫ్రెండ్స్గా మారారు. ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త పెళ్లిగా మారింది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే వారిది ప్రేమ మరియు పెద్దలు కుదిర్చిన వివాహం అన్నమాట. కాబట్టి ఇప్పుడు ప్రదీప్ ఈ మొత్తం నేరాన్ని ఎందుకు చేశాడనే ప్రశ్నకి సమాధానం వెతకడం పోలీసులకి చాలా కష్టంగా మారిపోయింది. దీని కారణంగా పోలీసులు ప్రదీప్ యొక్క మొబైల్ డేటాను దర్యాప్తు కోసం పంపించారు. అయితే ఇక్కడ పోలీసులకు మొదటి క్లూ లభించింది. నిజానికి వారిద్దరూ ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో వారి గదిలోకి వెళ్ళడానికి ఒక గంట ముందు, అంటే సమయం పది గంటల సమయంలో ప్రదీప్ మొబైల్కు ఒక మెసేజ్ వచ్చింది. అందులో నువ్వెలా ఉన్నావు, నువ్వు నన్ను వదిలేయడం వల్ల నేను బాగాలేననేసి రాసి ఉంది. ఇప్పుడు పోలీసులు మొదటి మెసేజ్ను పంపిన నంబర్ను దర్యాప్తు చేశారు. అయితే ఆ నెంబర్ ఎవరిదో కాదు, ప్రదీప్ అని తెలిసి వారు ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయారు. వాస్తవం ఏమిటని దర్యాప్తు చేసిన పోలీసులకు ప్రదీప్ భార్య అయిన శివానికి పెళ్లి రోజు రాత్రి తనకు కొత్త మొబైల్ కొని బహుమతిగా ఇవ్వాలనేసి దానికోసం అతను మొబైల్ మరియు సిమ్ను కూడా కొన్నాడని తేలింది. కానీ ఇప్పుడు కొన్ని నెంబర్ కూడా ప్రదీప్ది అయితే ఆ నెంబర్ నుంచి మెయిన్ మొబైల్కి మెసేజ్ ఎందుకు పంపించాడనే ప్రశ్న ఇంకా మిగిలిపోయింది. ఈ ప్రశ్నతో పోలీసులు అసలు ఏమై ఉంటుందనేసి వెతకడానికి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే దీనికోసం మొదట పోలీసులు ప్రదీప్ కుటుంబస్తులు మరియు బంధువులతో మాట్లాడారు. తర్వాత వారి వద్ద ఉన్న అన్ని ఆధారాలు అలానే అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా పోలీసులు ఒక సిద్ధాంతాన్ని రూపొందించారు. ఆ సిద్ధాంతం ఏమిటి అంటే ప్రదీప్ మరియు శివాన్లు ప్రేమ వివాహం చేసుకున్నట్లు, పెళ్లి రాత్రికి ముందు ప్రదీప్ తన భార్య అయిన శివానికి మొబైల్ ఫోన్ బహుమతిగా ఇవ్వాలనుకున్నాడని, ఆ మొబైల్ బహుమతిగా ఇచ్చే ముందు అతను తన కొత్త సిమ్ నుండి తన మెయిన్ మొబైల్ నెంబర్కు సరదాగా మెసేజ్ పంపుకున్నాడని, అందులో అతను నువ్వెలా ఉన్నావు, నువ్వు నన్ను వదిలేసిన తర్వాత నేను బాగోలేననేసి రాశాడు. అతను బహుశా తన భార్యకు ఈ మెసేజ్ చూపించి కాసేపు సస్పెన్స్లో ఉంచుదామనేసి అతను అనుకుని ఉండవచ్చు. దీనికోసం ప్రదీప్ ఆ మెసేజ్ను ఆ రోజు రాత్రి పది గంటల ప్రాంతంలో తన మెయిన్ మొబైల్కి ఈ మొబైల్ నుంచి మెసేజ్ పంపాడు. ఆ తర్వాత అంటే గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ మెసేజ్ని శివానికి చూపించి ఉండవచ్చు. అది చూసి శివాని భయపడి ఉండవచ్చు. దీంతో ఆమె తన గతం గురించి ప్రదీప్కి కొన్ని విషయాలు కూడా చెప్పి ఉండవచ్చు. అది ప్రదీప్ని ఆశ్చర్యపరిచి అలా వారిద్దరి మధ్య కొన్ని గొడవలు జరిగి ఉండవచ్చు. కానీ ఆ గొడవ మధ్యలోనే ఆగిపోయింది. ఎందుకు అంటే వారిద్దరూ చనిపోవడానికి కాసేపు ముందే వారిద్దరూ శారీరకంగా కలిశారనేసి నివేదికలు చెప్తున్నాయి. అంటే సుమారు రెండు గంటల ప్రాంతంలో వారిద్దరూ శారీరకంగా కలిసిన తర్వాత శివాని నిద్రపోయినప్పుడు ప్రదీప్ శివాని గత జీవితానికి సంబంధించిన దాని గురించి దేని గురించో కొంచెం కోపంగా ఉన్నాడు. బహుశా శివాని నుండి ఏదో తెలుసుకుని ఉండాలి. అది అతన్ని చాలా బాధ పెట్టింది.
దీని కారణంగా అతను శివానిని గొంతు కోసి చంపాడు. హత్య చేసిన తర్వాత సుమారు నలభై నిమిషాల పాటు ప్రదీప్ ఆలోచించాడు. ఏమని అంటే తన బంధువులకు, వారి యొక్క తల్లిదండ్రులకు ఏం చెప్పాలి అని. ఎందుకంటే అతను కోపంతో ఒక తప్పు పని చేశాడు. దీని కారణంగా అతను ఏం చెప్పాలో అర్థం కాక ఆ వెంటనే పక్కనే ఉన్న ఫ్యాన్కి ఉరేసుకొని అతను కూడా చనిపోయాడు. అయితే ఇవన్నీ అక్కడ ఉన్న సాక్షులు మరియు అక్కడ దొరికిన ఆధారాల కారణంగా పోలీసులు ఈ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చారు. అయితే ఇది చాలా వరకు సరైనదిలాగానే నాకు అనిపిస్తుంది. ప్రదీప్ మరియు శివాని యొక్క కుటుంబాల నుంచి కూడా పోలీసులు వారి యొక్క కోణాల నుంచి కూడా దర్యాప్తు చేయడం కూడా కొనసాగించారు. కానీ అక్కడ కూడా ఏమీ వాళ్ళకి దొరకలేదు. అలానే అతనికి ఎవరైనా శత్రువులు ఉన్నారా, లేక ప్రదీప్ ఎవరి నుండైనా డబ్బు ఏమైనా తీసుకున్నారని కూడా వారు ఇన్వెస్టిగేషన్ చేశారు. కానీ అలాంటిది ఏమీ కూడా వెలుగులోకి రాలేదు. ఇది మాత్రమే కాకుండా ప్రదీప్ చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి అనేసి, ఎవరితోనూ గొడవ పెట్టుకునేవాడు కాదని, ఎవరి దగ్గర డబ్బు తీసుకునేవాడు కాదు, అవసరమైతే ఎవరికైనా డబ్బు ఇచ్చేవాడు అనేసి ఆ దర్యాప్తులో తేలింది. ఫైనల్లీ ఈ కేసులో బయటపడిన నిజం ఏమిటి అంటే ప్రదీప్ శివాని గతం గురించి ఏదో తెలుసుకున్నాడు. దానివల్ల అతను బాధపడ్డాడు. దాని కారణంగా అతను శివానిని హత్య చేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఫైనల్లీ ఇది అయోధ్యలోని సహద్గంజ్కి చెందిన ప్రదీప్ శివాని హత్య వెనక ఉన్న నిజం ఇది. సో my dear friends, చూశారు కదా అయోధ్య యొక్క కేసు గురించి. దీన్ని చూసిన తర్వాత దీని నుంచి మీరేం నేర్చుకున్నారనేది కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ యొక్క అభిప్రాయం కూడా మర్చిపోకుండా కిందన తెలియజేయండి. అలానే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.